రాజమండ్రి కోరుకొండ రోడ్డు శ్రీ వల్లి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార వేడుక అత్యంత ఘనంగా నిర్వహించారు. రాజమండ్రి కోరుకొండ రోడ్డు శ్రీ వల్లి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఏవిడి ప్రసాద్తో డైరెక్టర్లుగా వారధి నాగబాబు, దారల గంగారత్నం, లచ్చిరెడ్డి వాసు, పసుపులేటి గోవింద్, శిరీష్, పుట్టా సుభద్రమ్మ, జోగా దుర్గా ప్రసాద్, వేముల వరలక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు ఎర్ర వేణుగోపాలరాయుడు, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు, జనసేన నగర అధ్యక్షులు why Srinivas, Telugu Desam party నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు, ఛాంబర్ పూర్వ అధ్యక్షులు దొండపట్టి సత్యంబాబు తదితరులు విచ్చేశారు. అతిథులు మాట్లాడుతూ రాజమండ్రి కోరుకొండ రోడ్డు శ్రీ వల్లి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని శుభాకాంక్షలు తెలియజేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రతిష్టను పెంచేలా, ఆలయ ధర్మాలను కాపాడుతూ భక్తుల మనోభావాలను గౌరవిస్తూ ఆధ్యాత్మిక సేవలు అందించేలా కృషి చేయాలని అన్నారు. భక్తులకు అన్ని వేళలా అందుబాటులో ఉండాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన నూతన పాలక మండలి సభ్యులను ముఖ్య అతిథులు, కూటమి నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు ఘనంగా సత్కరించారు. పూల దండలతో ముంచెత్తారు. ఈ కార్యక్రమంలో నామన వాసు, ఆలయ ధర్మకర్తలు ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, పేట ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ దాసరి గురునాథం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ భాషా కార్పొరేషన్ డైరెక్టర్ షేక్ బాషా లిమ్రా, తేజోమూర్తుల నాగలక్ష్మి నరసింహమూర్తి, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ యానాపు యేసు, వార్డ్ ఇన్ఛార్జ్ కంటిపూడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గ్రహణం వీడింది. అన్ని కమిటీలు కూడా వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇప్పటికీ 6 కమిటీలు వేశాం. ఇందాకే నోటిఫికేషన్ వచ్చింది. కోటిలింగాల దేవస్థానం, మార్కండేయ దేవస్థానం చందా సత్రం గౌతమి జీవకారుణ్య సంఘానికి నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన 15 రోజులకి ఈ 4 కమిటీల్లో కూడా జీవోల రూపంలో అతి దగ్గరలో అనౌన్స్ అవబోతా ఉందని కూడా ఈ సందర్భంగా చాలా గర్వంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు సోవలమ్మ తల్లి దేవస్థానం, అలాగే సత్యనారాయణ స్వామి దేవస్థానం, వేణుగోపాల స్వామి దేవస్థానం, ఈ 3 కమిటీలు అతి దగ్గరలో జీవో రాబోతా ఉన్నాయి. ఇంకా మిగిలింది హితకారిణి కమిటీ, అది కూడా కమిటీ వేశాం, ఎన్ఓసీలైన గవర్నమెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఒక 20 రోజుల్లో జీవో కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే 14 కమిటీలు వేసుకున్నాం.
సుమారుగా 140 మంది కూటమి సభ్యుల్ని గౌరవించుకున్నాం. గౌరవించుకోవాలి, ఎందుకంటే రాజకీయంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గౌరవాన్నే కోరుకుంటారు. ఆ గౌరవం మన పలకరింపులో రావచ్చు, ఆ గౌరవం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఒక పదవితో గుర్తింపు కావచ్చు, ఆ గౌరవం కూటమిగా ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు రావచ్చు. అంటే రాజకీయంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ గౌరవాన్ని కోరుకుంటారు. ఆ గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల పైన ఉందన్న విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రతి అంశంలో గుర్తించి గుర్తెరిగి ముందుకెళ్లాలని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ తప్పకుండా ఇదే ఆలోచనతోటి ముందుకెళ్దాం. కూటమిగా మనందరం కూడా ఒక ఐక్యతతో ముందుకు వెళ్తా ఉన్నాం, వెళ్ళాలి కూడా. నేను పదే పదే చెప్తా ఉంటాను, కూటమి అన్నది ఈ రోజు దాకా ఎండోమెంట్స్ కమిటీ రాష్ట్రంలో అనేకమైన నియోజకవర్గాల్లో ఇంకా కసరత్తులు చేస్తా ఉండగా మనం ఒక పండుగ వాతావరణంలోని ప్రమాణ స్వీకారాలు చేస్తా ఉన్నాము అని అంటే మిగతా చోట కసరత్తుల్లోనే ఉన్నారు, మనం ప్రమాణ స్వీకారాలు కమిటీల అనౌన్స్మెంట్లలో ఉన్నాం. కారణం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలయికతోటి ఇది వెళ్తా ఉంది. ఈరోజు తెలుగుదేశం ఏదో మేము ఇన్ని తీసుకుంటాం మీరు ఇన్నే తీసుకోవాలని కాదు, తీసుకుంటున్నాం, మన హక్కుగా అన్ని కోరుకుంటా ఉన్నాం, హక్కుతో పాటు అర్హత ఉన్న వాళ్ళని ఇస్తా ఉన్నాం, సామాజిక సమీకరణలు చూస్తా ఉన్నాం, మహిళా రిజర్వేషన్లు చూస్తా ఉన్నాం, అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం.
IVD Prasad, directors Varadi Nagababu, Lachireddy Vasu, Pasuvareddy Govindu, Joga Dhana, Durga Prasad, Darla Gangadharatnam, Bhagavathi Sirisha, Putta Subhadra, Nemali Varalakshmi. వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వీరందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీకు ఒకటే చెప్పదలిచాం, ఈ గుడి ఎన్నాళ్ళు కూడా ఒక చక్కగా ఒక డిసిప్లిన్తో నడిచింది. ఇప్పుడు కూడా ఆ విధంగానే నడవాలి. ఇది జీవితకాలం ఈ కమిటీ ఉంటుందని కాదు, కొంతకాలం ఒక కమిటీ ఉంటుంది, కొంతకాలం ఇంకో కమిటీ ఉంటుంది. ఏ ఒక్కరిని కూడా ఏమంటే బావగారు త్వరగా వచ్చి
చాలా స్ట్రాంగ్గా చెప్పారు ఆయన. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్లేడు బాబ్చీల్ని, బ్లేడు ఉన్న టీములు మొత్తం సర్వనాశనం చేసి తొక్కేస్తానని ఇక్కడ అని ఆ చెప్పినప్పుడు ఆయన చెప్పిన స్ట్రాంగ్గా శాంతి భద్రతను కాపాడతాం ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన మాట చాలా స్ట్రాంగ్గా చెప్పాడు ఆయన. నేను ఆయన ఇంకా చూస్తున్నాను, అలా ఎక్కడికి వెళ్ళినా ప్రతి వార్డులో చెప్తుంటే ఒకసారి ఆయన కరెక్ట్గా మీటింగ్ జరుగుతుంది జగదీశ్వరిలో, ఒక డాక్టర్ ఫ్యామిలీని అతి దారుణంగా పెద్ద హాస్పిటల్ దగ్గర చాలా దారుణంగా, ఇంకా చెప్పాలంటే అది ఎంత కూరలో అంటే అంత కూరమట. అప్పుడు ఆయన చెల్లించిన తీరు నాకు ఎంత బాధపడుతున్నావు అంత అని. ఆయన శాసనసభ్యుడు నెల తిరిగినప్పటికీ బ్లేడ్ బ్యాడ్జీలు కానీ శాంతి భద్రత విషయంలో కానీ ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చినందుకు హ్యాట్సాప్ చూసారు మీకు. నాకు ఎప్పుడు చెప్పడానికి అవకాశం దొరకలేదు.
రాష్ట్రంలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో చేయనటువంటి కార్యక్రమం ఈ ఎండోమెంట్ కమిటీల్ని అత్యంత సమర్థవంతంగా ఎక్కడ ఏ సమస్యలు రాకుండా ఇతర పార్టీలను, రెండు పార్టీలను, భాగస్వామి పార్టీలను కలుపుకొని సుమారు 28 సంవత్సరాల తర్వాత కమిటీలు అనౌన్స్ చేసినటువంటి ఘనత మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి దక్కుతుంది. వారిని జనసేన పార్టీ తరఫున మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో కూడా మీ యొక్క సలహా సూచనలతో మమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్ళమని కోరుకుంటూ, మీరు ఏదైతే దేవస్థాన కమిటీ చైర్మన్గా జనసేన పార్టీకి చెందినటువంటి వైవిడి ప్రసాద్ గారికి అవకాశం ఇచ్చారో, మీరు ఏ నమ్మకంతో వారికి బాధ్యతలు కల్పించారో మీ నమ్మకాన్ని వారి యొక్క బాధ్యతలు విస్మరించకుండా ఈ దేవస్థానం ముందుకు తీసుకువెళ్ళడానికి, దేవస్థానం యొక్క అభివృద్ధి పరచడానికి జనసేన పార్టీ నాయకులందరం కూడా వారికి మా యొక్క పూర్తి సహకారాలు అందించి మీ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.